Hi everyone, welcome to my channel Happy Cherry and Mom. ఇవాళైతే నేను ఇంట్లోనే నెయ్యి చేద్దాం అనుకుంటున్నాను. సో చాలా ఈజీ అండి ఇంట్లోనే చేయడం అనేది. మనకి బయట చూసారా, నెయ్యి ఒక స్మాల్ డబ్బా వచ్చేసి సిక్స్టీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ అలా ఉంటుంది. సో అది కూడా క్వాలిటీ క్వాంటిటీ బాగుంటుందో లేదో అన్న డౌట్ కూడా ఉంటుంది. సో మనం ఇంట్లోనే చేస్తే చాలా బాగుంటుంది అండ్ మనకు తెలుసు ఎలా చేస్తాము అనేది కూడా చాలా ప్యూర్గా ఉంటుంది. అండ్ నేనైతే చెర్రీకి ఇంట్లోనే చేసే నెయ్యి ప్రిఫర్ చేస్తాను చాలా. సో ఎలా చేస్తాను ఎలా అనేసి మీకు చూపిస్తాను రండి. చూడండి, ఇలా పాలపైన మీగడ వస్తుంది కదండి. ఈ మీగడని మనము ఒక కంటైనర్లో లేకపోతే ఒక డబ్బాలో కానీ ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటే, సో నేనైతే ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. మనకి ప్రతిరోజు పాలు తెచ్చుకుంటాం కాబట్టి పాలపైన మీగడ వస్తుంది కదా, ఇలా మనము రోజు తీసుకొని ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటే గాన ఇట్లా ఒక డబ్బాకి అవుతుంది. సో వన్స్ మనకి చాలా క్వాంటిటీతో చాలా వచ్చాక కానీ మనము, సో నేనైతే ఇలా ఒక డబ్బాలో డబ్బాలో తీసేసి ఒక గిన్నెలోకి వేసుకున్నానండి. ఎందుకంటే కూల్గా ఉంది కదా, మనము డీప్ ఫ్రిడ్జ్లో పెడతామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే నేను నేను ఈ మీగడని రోజు పక్కకు తీసి పెట్టుకుంటాను కదా, ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను. డీప్ ఫ్రిడ్జ్లోనే పెట్టాలండి. దానిపై బయటికి వన్ అవర్ బిఫోర్, ఇప్పుడు మనం నెయ్యి చేస్తున్నామంటే వన్ అవర్ బిఫోరే మనము తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే అది గడ్డ కట్టేసి ఉంటుంది కదా, డీప్ ఫ్రిడ్జ్లో పెడతాం కదా, సో గడ్డ కట్టి ఉంటుంది కాబట్టి మనం బయట పెడితే కానీ అది కరిగి నార్మల్గా అవుతుంది. సో ఇలా నార్మల్గా ఆ స్టేజ్లోకి ఇలా మెత్త మెత్తగా అయ్యాక సో మనము ఇప్పుడు నెయ్యి చేసుకుందాము, ఓకేనా. సో నేనంతా మిక్సీలోకి వేసుకుంటున్నానండి. సో మనకి చాలా క్వాంటిటీ వచ్చినాక మనం చేసుకుంటే బాగుంటుంది, ఎక్కువ వస్తుంది కాబట్టి ఒకసారికి చేసుకోవచ్చు, ఒక డబ్బాకి వస్తుందండి. నేనైతే ఇలాగే చేస్తాను చెర్రీకి. సో ఇలా చేశాక మనము, నేనైతే గాన కోల్డ్ వాటర్ ప్రిఫర్ చేస్తానండి. ఇప్పుడు నెయ్యి చేస్తున్నాను అనగా వన్ అవర్ బిఫోర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో అయితే కోల్డ్ వాటర్ ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే అది మనం కోల్డ్ వాటర్ వేసినంత మనకి వెన్న అనేది ఒకసారి మిక్సీ పట్టాక మనకి వెన్న అనేది పైన తేలుతుంది, చాలా ఈజీ అయిపోతుంది ప్రాసెస్ అనేది. సో మీరు కనుక చూసారంటే వెన్న పైన తేలుతుంది. సో ఇట్లా తేలడం ఇలా వచ్చాక సో మనం కొంచెం కూడా వాటర్ కంటెంట్ లేకుండా ఇలా పక్కకు తీసుకోవాలండి. ఇట్లా బాల్స్ లాగా చేసుకొని ఇలా మనం ఏ కడాయిలో అయితే నెయ్యి చేసుకోవాలనుకుంటున్నామో అలా ఆ కడాయిలోకి మనం వేసుకోండి, మనం వేసుకోవచ్చు. ఇందులో అయితే మనకి వాటర్ కంటెంట్ సైడ్లో వచ్చేస్తుందండి. సో సైడ్లో వచ్చే వాటర్ కంటెంట్ అంతా మనం ఉంచుకో ఉంచుకోవాలి.
సో మనకి వాటర్ ఉండకూడదు మెయిన్, ఎందుకంటే తర్వాత నెయ్యి వేడి అవుతుంది కదా లాస్ట్లో ఫైనల్ స్టేజ్లో ఆ నీ నీటి శాతం అంతా మనం మీద ఎగురుతుంది కాబట్టి సో మనం వాటర్ కంటెంట్ లేకుండా చూసుకోవాలి. సో నెయ్యి చేసేటప్పుడు అయితే కొంచెం డౌట్స్ అయితే వస్తుంది, ఎందుకంటే కొన్ని కొన్ని స్టేజెస్లో కొన్ని కొన్ని విధాలుగా ఉంటుంది ఇది చూసేకైతే. కొన్నిసార్లు అయితే పెరుగులాగా కనిపిస్తుంది, కొన్నిసార్లు అయితే పన్నీర్లాగా కనిపిస్తుంది, కొన్నిసార్లు అయితే పాలేమో పగిలిపోయినట్టు కనిపిస్తుంది. సో దానికంత వరి కావద్దండి. మనకి సైడ్లో వాటర్ కంటెంట్ వచ్చాక దాన్ని ఉంచుకోవాలండి. సో మీరు కనుక చూసారంటే కలర్ మారుతుంది చూడండి, అక్కడక్కడక్కడక్కడ ఎల్లో కలర్లో. నేనైతే వాటర్ కంటెంట్ వంచుకున్నానండి. సో ఇలా వస్తుంది మనకి. సో ఇలా అండి చూడండి. సో మీరేం వరి కావద్దండి. కొన్ని స్టేజెస్లో కొన్ని ఒక్కొక్కలాగా ఉంటుంది ఇది. చూడ్డానికైతే ఎంత బాగుందో కదండి. చూసారంటే ఇప్పుడు చూడండి పాలు పగిలిపోయినట్టు కనిపిస్తుంది కదండి. సో ఇది ఒక స్టేజ్. సో సన్న మంట పట్టుకో సన్న మంట పెట్టుకోవాలి కింద, మనం హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు. సో స్మెల్ అయితే కొంచెం డిఫరెంట్గానే ఉంటుందండి. స్టార్టింగ్ అయితే చేస్తూ చేస్తూ మనకి నెయ్యి స్మెల్ వచ్చేస్తుంది. సో మనకి అప్పుడు తెలిసిపోతుంది. ఇప్పుడైతే చూ అయితే వచ్చేసాడండి. ఏం చేస్తుంది మా అమ్మ, ఎంతసేపు అయినా హాల్లోకి రాలేదు అనేసి. సరే వాళ్ళందరికీ హాయ్ చెప్పు. ఎస్ హాయ్ హాయ్ ఎవ్రీవన్ అను. ఎస్ అడుగు, అందరూ టీ కాఫీలు అయినాయా అని అడగండి. అందరినీ రమ్మంటున్నావా? ఎక్కడికి రమ్మంటున్నావు? ఓకే, బాయ్ చెప్పు వాళ్ళకంతా. నువ్వు వెళ్దు, వెళ్ళవా? నువ్వు వెళ్ళవా హాల్లోకి? వెళ్తావా? ఏం చేస్తావు హాల్లోకి వెళ్ళి? ఏం చేస్తావు అడుగు. అందరూ బాగున్నారా అని అడుగు. అందరూ బాగున్నారా మీరు? మమ్ము తిన్నారా అని అడుగు. అడుగు. ఓ, ప్రేమ పుట్టిందా నా పైన? ఓహో, నువ్వు పెట్టు, పప్పి పెట్టు. అక్కడే, అక్కడే పెట్టాలి. పెట్టు, పప్పి పెట్టరా? ద్రోహి. చూసారా ఇలా? సరే, నాకైతే నెయ్యి స్మెల్ వచ్చేస్తుందండి ఫుల్. కిచెన్ హాల్ అంతా నెయ్యి స్మెల్లే. చూడండి, ఇలా ఇలా ఉంది కదా, ఇవంతా మాడిపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది ఇలా వైట్ వైట్గా ఉండేదంతా. సో అప్పుడు మనకి నెయ్యి అయ్యింది అన్నది తెలిసిపోతుంది. అండ్ మనకి ఇంకొకటి ఏమంటే మనకి స్మెల్ తెలిసిపోతుంది మెయిన్గా చెప్పాలంటే నెయ్యి అయ్యింది అన్నది. నాకైతే భలే వాస్ భలే బాగుందండి స్మెల్ అయితే. సో నాది నెయ్యి అయిపోతుంది. ఇంకేం ఇంకా ఒక టూ మినిట్స్ అండి. సో ఇలా నెయ్యి ఫైనల్ స్టేజ్లోకి వచ్చింది చూడండి. ఇలా ఇవంతా ఉంటుంది కదండి, ఇలా నేను చెప్పాను కదా వైట్ కలర్లో ఉండేటివన్నీ ఇలా మాడిపోతుంది, ఇలా కలర్ చేంజ్ అయిపోతుంది. సో దాని నుండి మనకి తెలిసేది ఏమంటే నెయ్యి అయిపోయింది అనేది మనకి ఈజీగా తెలిసిపోతుంది. సో ఇలా అయిపోయిన నెయ్యిని అయితే చల్లార్చుకొని ఒక కంటైనర్లో, గ్లాస్ కంటైనర్ అంటే గ్లాస్ కంటైనర్, మెయిన్గా చెప్పాలంటే గ్లాస్ కంటైనర్ మంచిది చెప్పాలంటే నెయ్యికంతా. సో ఇలా ఒక కంటైనర్లో మనం స్టోర్ చేసి పెట్టుకుంటే గానీ మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో నా నెయ్యి అయితే రెడీ అయిపోయిందండి. మీరు చూసారంటే చూడండి కిందంతా మాడిపోయింది. సో నాకు నెయ్యి స్మెల్ కూడా ఈజీగా వచ్చేస్తుంది ఫుల్ కిచెన్ అంతా. నా నెయ్యి అయితే తయారైపోయిందండి. సో నేను దీన్ని చల్లార్చుకొని ఒక కంటైనర్లో వేసుకుంటానండి. సో నేనైతే ఇలా ఒక స్టీల్ బాక్స్ని తీసుకుంటున్నానండి. స్టీల్ బాక్స్లో ఇట్లా నాదైతే చల్లారింది. సో చల్లారిండేది ఇలా వడగట్టుకుంటున్నాను. సో మీరు కనుక చూసారంటే చూడండి ఎంత బాగుందో నెయ్యి అయితే చూడడానికి. సో ఇంతే అండి, వెరీ సింపుల్ నెయ్యి చేయడం అనేది. సో మీ సో ఇదే అండి ఇవాల్టి వ్లాగ్. మీకు కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. So మరికొన్ని మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.